నూకలు, నూకలతోటి వడియాలు,
ఏంటిది మమ్మీ అది? నూకలు. ఏం వడియాలు?
కిచిడి వడియాలు. నూకలు అంటే కిచిడి టైపే కదా మనం చేసేది. వాటితో కొన్ని వాటర్ వేసి మంచిగా అన్ని ఉల్లిపాయలు, జీలకర్ర అన్నీ వేసినాము. కొన్ని సా చల్ల సమ్మగా ఉండాలి. అంతా మంచిగా కలపాలండి. కొన్ని వాటర్ కానీయకుండా
తీస్తామని ఇలా కూడా మా అమ్మ కష్టపడుతుంది గైస్. చేది ఇది లెఫ్ట్ది. ఇవన్నీ వడియాలు వడియాలో వడియాలో వడియాలు
వడియాలు ఎండలకు
ఏం వడియాలు?
కిచిడి.
ఎంటీ వితౌట్ మేకింగ్ వడియాలు. ఇట్లా ముద్దలాగా తీసుకొని, ఇది మనం ప్లాస్టిక్ కవర్ తీసుకోలేం కాబట్టి అక్కడ పెట్టి
వెళ్ళే ప్లాస్టిక్ కవర్ పెట్టొద్దు, దీని మీద వాటర్ పెడితేనే వస్తాయి.
అగోండి అట్లా ఒత్తేసేయాలి అంతే. ఇట్లా నేను ముద్దలు చేసిస్తా, మా అమ్మకి అట్లా పెట్టేస్తాను. చూసారా? యూట్యూబ్
హాయ్ అండి, మన దానిమ్మలు చూసండి ఎన్ని వచ్చాయి పిందెలు. ఇది ఒక్కటి కొంచెం పెద్ద సైజు ఉంది, ఇంకా పలకలేదు. చాలా పిందెలు వచ్చాయి. ఇది మన సింటెక్స్, పాత సింటెక్స్లు ఇక్కడ. ఇది మాత్రం సైజు చాలా మంచి చెట్టు ఇది, ఎందుకంటే కాయ సైజు చాలా పెద్దగా ఉంటుంది. ఇదిగోండి, ఇది కొంచెం పెద్దగా వచ్చింది. ఇక్కడ అన్ని
పూత
పూతలు పిందెలు. అలానే మీకు ఇంకోటి చూపిస్తాను. ఇక్కడ దొండపాదు ఎక్కింది దీంట్లోనే, అదే ఇక్కడనేమో మన అంజీర్, మన మునగ చూడండి, కొమ్మలు కట్ చేసిన ఎంత ఫ్రెష్గా వచ్చిందో ఆకు.
తెంపేసుకుందాం.
అలానే మామిడి చెట్టు, నా బర్త్డే రోజు పెట్టాను మామిడి చెట్టుని, లేత ఎగురొచ్చిందండి. ఫుల్ హ్యాపీ. కింద పెడితే ఉండట్లేదు, అందుకే పైన ఈ సింటెక్స్లో ఇలా పెట్టేశాను. అన్నీ దీంట్లోనే ఉన్నాయి మొత్తం. ఇక్కడ అంజీరు, ఇక్కడ మామిడి, ఇక్కడనేమో మునగ, ఇదేమో దానిమ్మ ఇక్కడ వచ్చింది, వదిలేసాం. అలానే కొంచెం మునగాకు తీసుకుందాము, ఫ్రై చేసుకుందాం అనేసి. కాయలు అయ్యాక మనం మునగ చెట్టును అంతా తీసేసామండి. మళ్ళీ లేతగా ఎగురొచ్చింది, అందుకే ఆకు తీసుకొని ఫ్రై చేసుకుందాం అనేసి మునగాకు తీసుకున్నాను. వడియాలు పెట్టాక చాలా ఫ్రెష్గా మన మామిడి చెట్టు నా బర్త్డే రోజు పెట్టాను. ఎంత బాగా ఎగురొచ్చిందంటే అది కూడా సింటెక్స్లో పెట్టేశాను. కింద పెట్టాను, మేము వండినప్పుడు వాటర్ లేక అది చనిపోయిందండి. అందుకే పైన సింటెక్స్లోనే అది కూడా పెట్టేశాను. దాంట్లోనే అన్నీ దానిమ్మ, అంజీర్, మునగ అండ్ మనకు ఇప్పుడు మామిడి చెట్టు కూడా దాంట్లోనే పెట్టేశాను. కొంచెం దొండపాదు తీగ పడి అది కూడా అది అంతకదే అయింది. దానిమ్మ మాత్రం ఫుల్ పిందెలు పూతలు ఫుల్ సూపర్ ఉన్నాయి. అలానే కొన్ని కూరగాయలు హార్వెస్ట్ చేసుకుందామనేసి కొన్ని బెండకాయలు ఉన్నాయి తీసుకున్నాను. మునగాకు కొన్ని బెండకాయలు కూడా మన టెర్రస్ పైన వడియాలు పెట్టాక తీసేసుకున్నాను. అప్పటికే ఎండ చంపేస్తుంది బాగా. ఇక్కడ ఒక మన వంకాయలు ఉన్నాయి కానీ తీసుకోలేదండి, ఆల్రెడీ మొన్నే తీసుకున్నాను, హార్వెస్ట్ చేసుకున్నాను. బెండకాయలు ఎందుకంటే మన ముదిరిపోతాయని తీసుకున్నాను. ఇది ఒక వంకాయ చెట్టు, దీనికి ఆకులకే ముళ్ళు ఉన్నాయి, ఆకుల పైననే ముళ్ళు ఉన్నాయి. ఇట్లా పట్టుకొని చూడంగానే కుచ్చుకుపోయింది. అది ముళ్ళ వంకాయ అనుకుంటా, చూడాలి సీడ్. ఇప్పుడు పూత పట్టింది. గంగాల కూర అయితే మళ్ళీ ఫుల్ వచ్చింది. ఇంకా సమ్మర్లో గంగాల కూర, తోటకూర బాగా వస్తాయి. ఇక్కడ మన చింత చెట్టు ఇది తీసుకొని మా పొలంలో పెడదాం అనుకుంటున్నాను. ఈరోజు అన్నీ చేసేసుకున్నాక మా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి కొంచెం పెసరట్టు నానేసుకున్నాను. పెసరట్టు చేశానండి. జస్ట్ పెసర్లు మిక్సీకి పట్టేసి కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అలా వేసేసి గబగబా చేసేసుకున్నాను.
దీంట్లో ఓన్లీ జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఏమి నేను
ఎందుకంటే వడియాలు పెట్టాలనేసి కొంచెం ఫాస్ట్గా ప్రిపరేషన్ చేశాను.
ఉల్లిగడ్డలు వేయలే, ఆనియన్స్.
అవన్నీ వీడియోస్ పోస్ట్ చేయలేదు. ఇలా చిన్న సైజులో పెసరట్టు చేసేసుకొని కొంచెం బ్రేక్ఫాస్ట్ చేసేసి అలానే ఒక దిక్కు రైస్, మన సమ్మర్ కాబట్టి కలింగర్ పండు కంపల్సరీ. ఇలా పెసరట్టు చేసేసుకొని వడియాలు పెట్టేసి మళ్ళీ లంచ్ ప్రిపరేషన్ అండి. మూడు రకాల మామిడికాయ పచ్చళ్ళు పెట్టాను ఆల్రెడీ.
మామిడికాయ తురుము పచ్చడి జస్ట్ ఇప్పుడే ఒక రెండు కాయలు ఉంటే పెట్టానండి, మా ఫ్రెండ్ వాళ్ళు ఇస్తే. ఇదేమో ఆవాలది, పచ్చి ఆవాలు, మజ్జిగ మిరపకాయలు, చల్ల మిరపకాయలు,
టొమాటో పప్పు,
టమాటా పప్పు, మునగాకు ఫ్రై చేశాను.
మన ఇంట్లోది మునగాకు ఫ్రై.
మన ఇంట్లో తీసుకొచ్చిన మునగాకుతో ఫ్రై చేశాను.
ఇది మా చట్నీ.
ఇలా జస్ట్ ఇప్పుడే ఇట్లా పెట్టాను, ఇంకా సీసాలో పెట్టలేదు. ఇది ఈరోజు నేను చేసుకున్న పనులు. వడియాలు పెట్టేసి నేను చేసుకున్నాను.
అలానే నిన్న ఒక శారీ ఫంక్షన్ మేకప్ అండి చేసి వచ్చాను. మన మెస్సీ బ్రీడ్స్ చాలా అమ్మాయి రియల్ హెయిర్ చాలా బాగుంది. అసలు చిన్న అమ్మాయి అయినా జుట్టు మాత్రం చాలా వండర్ఫుల్. ఎక్స్టెన్షన్ నో ఎక్స్టెన్షన్, ఏం ఎక్స్టెన్షన్ వాళ్ళు చాలా హ్యాపీ అనిపించింది. ఇలా మనకి ఈవెంట్స్తో పాటు మనం ఇంట్లో అన్ని పనులు చేసుకుంటూ ఇలా ఇలా మేకప్స్ ఉంటే మనం ఫాస్ట్ ఫాస్ట్గా అన్ని పనులు చేసుకుంటూ వెళ్తామండి. ఇదండి ఇవాళ వీడియో. ఈ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి.